హాయ్ అండి, టైలరింగ్ కోర్సు నేర్చుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నా చూడండి. సిక్స్ పీసెస్ ఫ్రాకు మీకు మొన్న ఫస్ట్ ఫస్ట్ చెప్పిన కదా, మూడు పీసులు వస్తాయి, ఫ్రంట్ మూడు వస్తాయి, బ్యాక్ మూడు పీసులు వస్తాయి. ఇట్లా మధ్యలో పైపింగ్ చేసుకోవచ్చు, లేకుంటే జీన్స్ క్లాత్తో కుట్టి డీసెంట్గా డబల్ హ్యా డబల్ కుట్టేయచ్చు. అంటే పైపింగ్ చేయకుండా ఓన్లీ జాయింట్ మీద డబల్ కుట్టు వేయచ్చు. చూడండి దీని హ్యాండ్స్ డబల్ హ్యాండ్స్, మనం అంబ్రెల్లా ఫ్రాక్ ఎట్లా పెడతాం, డబల్ హ్యాండ్స్ క్రాస్లో వస్తాయి అన్నమాట. చూడండి ఇక్కడ కూడా మా స్టూడెంట్ ఇక్కడ కూడా పైపింగ్ చేసి కుట్టింది. ఇది చూడండి, థ్రెడ్ పైపింగ్ కాదు, అయినా కూడా ఎంత సన్నగా ఉందో చూడండి. మీరు నేర్చుకోవాలి కానీ మా దగ్గర అయితే చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి లెహెంగా, ఈ లెహెంగా నేర్పించేటప్పుడు చూడండి ఈ కుచ్చులు ఉంటాయి కదా, కుచ్చుల్లో మోడల్స్ నేర్పిస్తాం. అంటే మిడ్డీ టైప్ ఎలా కుట్టుకోవాలి, ఇట్లా లంగా అయితే ఎట్లా, లాంగ్ ఫ్రాక్ ఎట్లా అని చెప్పి కుచ్చుల్లో తేడాలు, ఏ కుచ్చు దేనికి పెట్టాలి, ఓకేనా, అవి నేర్పిస్తాం. ఓకేనా. ఇది చూడండి దీని యొక్క బ్లౌజు చూడండి ఎంత బాగుందో బ్లౌజు చూడండి. రికార్డ్ కోసం మా స్టూడెంట్స్ ఇట్లా వర్క్ మీ వర్క్ లాగా షోగా చేసుకుర్రనమాట, రికార్డ్ బాగుండాలని. ఇవి రికార్డులో పెట్టినవి అనమాట. అందుకని ఇక్కడ తీసినప్పుడు కొంచెం క్లాత్ పేపర్ అనేది అంటింది చూడండి. ఈ సైడ్లు సైడ్ మీకు ఇలా కావాలంటే కుట్టుకోవచ్చు, కలిపి కుట్టుకోవాలంటే కలిపి కుట్టుకోవచ్చు. ఇంకా హాఫ్ లంగాలు కావాలంటే ఇప్పుడు ఇది బాడీ వేయకుండా కుట్టింది. ఇది చూడండి, చిన్న పిల్లలకైతే మనం బాడీ వేసి బాడీ కుట్టి లంగా కుడతాం, బాగా చిన్న పిల్లలకైతే. ఇది బాడీ లంగా. ఇట్లా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది చూడండి ఈ హాఫ్ లంగా మిడ్డీలాగా, ఇప్పుడు హాఫ్ లంగాలు ఎవరు వేసుకోవట్లే కాబట్టి మిడ్డీలాగా కుట్టుకోవచ్చు మీరు. కానీ ఈ కుచ్చు అనేది ఎలా పెట్టాలని నేర్పిస్తాం. హై నెక్ బ్లౌజు ఇది చూడండి, ఈ హై నెక్ అనేది మీకు క్లాత్లోనే వస్తుంది అనమాట. వేరే మళ్ళీ క్లాత్ తీసుకొని అటాచ్ చేయడం కాదు, ఇది కటింగ్లోనే మీకు బ్యాక్ సైడ్ చూడండి, కటింగ్లోనే మీకు ఇక్కడ హై నెక్ వస్తుంది. ఇప్పుడు ఇదే చాలామంది హాఫ్ బ్లౌజు శారీ మీద బ్లౌజెస్ కూడా ఇట్లా కుట్టి చూపిస్తారు చూడండి యూట్యూబ్లో. అదే ఇది ఇది పాతకాలం నుంచి ఉంది. ఇప్పుడు అందరు ఏంటంటే ఫుల్ బ్లౌజులకి కాకుండా హాఫ్ బ్లౌజుకి కూడా ఇట్లా కుడుతురు. ఓకేనా. ఇక్కడ మీకు వీ నెక్ చేసుకోవచ్చు, ఇట్లా రౌండ్ చేసుకోవచ్చు, లేదా ఏదన్నా ఇట్లా మెలికలాగా వంకొచ్చేలాగా చేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు.
ఓకేనా? మీరు నేర్చుకోవాలంటే ఇంకా ఇన్ని ఉన్నాయన్నమాట. మీరు ఓపికగా నేర్చుకోవాలి, కుట్టి చూడాలన్నమాట. ఇది చూడండి గాగ్రా, ఇదేంటంటే అంబ్రెల్లా మోడల్లో తీస్తాం. గాగ్రా బ్లౌజ్కి మన నార్మల్ లంగా మీద బ్లౌజ్కి తేడా ఏంటంటే బ్యాక్ సైడ్ ఇట్లా మోడల్ వస్తుంది. చూడండి, ఇట్లా మోడల్ రావాలి బ్యాక్ సైడ్. ఓకేనా? అది ఎట్లా కుట్టాలని నేర్పిస్తాం. ఇది గాగ్రా. ఆ తర్వాత ఇవన్నీ చూడండి సీజనల్ ఫ్రాక్స్ అనమాట. బాడీ పొడవు ఎంత ఉండాలో అంతా ఇది నెట్టుతో కుట్టినాం. ఓన్లీ కుచ్చి పెట్టి ఫస్ట్ మోడల్ ఇది. ఇంకా మిగతా మోడల్స్ అన్నీ మీరు చూసిరు కదా, రికార్డులో పెట్టాలి ఇట్లా నెక్కులు నేర్చుకొని. మరి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రావు కదా, అందుకని నెక్కులు నేర్పిస్తాం. ఇంకా క్రాస్ లంగా నేర్పిస్తామండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ అసలు జుబ్బా నేర్పించినప్పుడే ఇవి చిన్న నిక్కర్ మోడల్, చిన్న చిన్న పిల్లలకి వేసేవి అనమాట. కడ్రాయర్ మోడల్ ఇవి నేర్పిస్తాం. ఇంకా తర్వాత బ్లౌజెస్, బ్లౌజెస్ చూడండి, ఒకటి క్రాస్ కటింగు, ఒకటి నార్మల్ కటింగు, అట్లా ఇంకా చాలా ఉన్నాయి నేర్చుకునే. క్రాస్ లంగా ఇది నార్మల్ ఉంది, ఇంకోటి ఒకటి క్రాస్ కటింగు, ఇందులో ఒకటి నార్మల్ కటింగ్. రికార్డ్ కోసం కుట్టినవి అనమాట. ఉక్సుల పట్టి, లుగుల పట్టి అన్నీ ఉంటాయి ఇందులో. చూడండి, ఇందాక చిన్న కట్ డ్రాయర్ చూపించిన కదా, కొంచెం జుబ్బా మీదకి చిన్న కాళ్ళ డ్రాయరు, కట్ డ్రాయర్ కాకుండా కొంచెం నిండుగా ఇది కట్టుకోవాలంటే ఇది కుట్టుకోవచ్చు. ఇవన్నీ కొలతలతోనే, ఏం అందాదా లెక్కలు ఉండవు, అన్నీ కొలతలే. ఓకేనా? ఇక్కడ నెక్కులు అయితే చాలా ఉన్నాయి. ఓకేనా? మంచిగా శ్రద్ధగా నేర్చుకోండి ఫ్రెండ్స్, రికార్డ్ చేయండి. ఎవరన్నా రికార్డ్ చేస్తుంటే మాత్రం కామెంట్ పెట్టండి, మేము రికార్డ్ చేస్తున్నాం, మేము నేర్చుకుంటున్నాం శ్రద్ధగా అని రికార్డ్ పెట్టండి. ఓకేనా? ఇంకా అంబ్రెల్లా ఫ్రాక్ ఇక్కడ ఉందండి, అంబ్రెల్లా ఫ్రాక్ కూడా చూపిస్తా మీకు. సమ్మర్ ఫ్రాక్లు అవన్నీ కొంచెం <clears throat> వేరే రికార్డులో ఉన్నాయి. ఇది సమ్మర్ ఫ్రాక్, బాడీ పొడవు తక్కువ, కుచ్చుల పొడవు ఎక్కువ. ఇది సమ్మర్ ఫ్రాకే, కాకపోతే ఫస్ట్ మోడల్ మీకు మొన్న చూపించింది. ఇక్కడ నాడలు కట్టేది రెండో మోడల్ అన్నమాట. ఇది ఫస్ట్ మోడల్. ఓకేనా? ఇట్లా చాలా ఉన్నాయి. మంచిగా రికార్డ్ చేయండి. రికార్డ్ చేసి మీరు కూడా ఎవరికైనా నేర్పుకోగలుగుతారన్నమాట. మీరు నేర్చుకుంటే వేరే వాళ్ళకి నేర్పేంత మీకు అర్థమైంది. మీరు ఓపికగా నేర్చుకుంటా అంటే ఇన్ని ఉన్నాయి. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకొని నేర్చుకోండి. ఓకేనా? Thank you friends.